ఏమైంది బేటా జాబ్ రాలేదా వచ్చింది అబ్బు కానీ ఈసారి బెంగళూరు రమ్మంటున్నారు మీరు నాతో రాలేరు కదా ఇంత చదువుకున్నా ఆంధ్రాలో ఒక్క జాబ్ లేదా అబ్బు నా కోసం నమస్కారం అండి నమస్కారం చెప్పండి మా అబ్బాయి జాబ్ గురించి సార్ నేను జేఎన్టీయూకేలో బీటెక్ ఎయిటీ సిక్స్ పర్సెంట్ పాస్ అయ్యాను ఆంధ్ర యూనివర్సిటీలో మాస్టర్స్ నైంటీ పర్సెంట్ ఫినిష్ చేశాను సార్ అవన్నీ కాదమ్మా నూడిల్స్ ఉండవచ్చా నూడిల్సా పోనీ అంటలతో ఉండవచ్చా అదే డిస్వాష్ డిస్వాష్ అది కూడా కాదంటే వాలంటీర్ గా చేస్తావు ఏంటి నేను మాట్లాడుతుంది ఐటి జాబ్స్ గురించి అదే సార్ చదువు తగ్గు ఉద్యోగాలు లేక కుటుంబాలను వదిలి పక్క రాష్ట్రాలకు వెళ్తున్నారు దాని గురించి పోనీ బెల్ట్ షాప్ లో చేస్తావు ఏంటి ఉన్నాయి కదా వీళ్ళకి అబ్బు మనం ఓటేసింది నా గురించి ఆలోచించి నీ భవిష్యత్తును పాటు చేసుకో రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపో లేదబ్ వీళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు ఈ రాష్ట్రానికి భవిష్యత్తే ఉండదు ముందు వేలని రాష్ట్రం నుండి తరిమి కొట్టాలి